ఇది చాలా మంచి క్వశ్చన్ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ అర్థమవుతే చాలా ప్రాబ్లమ్స్ మీరు ఈజీగా సాల్వ్ చేస్తారు. కాన్సెప్ట్ సపోజ్గా హండ్రెడ్ ఫ్యాక్టోరియల్ అనేది హండ్రెడ్ ఫ్యాక్టోరియల్ అనేది చివరిలో ఎన్ని సున్నాలు ఉంటాయి? ఫస్ట్ ఒక క్వశ్చన్ వేసుకుంటున్నాను. హండ్రెడ్ ఫ్యాక్టోరియల్ అనేది చివరిలో ఎన్ని సున్నాలు ఉంటాయి? వంద ఫ్యాక్టోరియల్ని నేను కంప్యూట్ చేస్తే చివరిగా ఎన్ని సున్నాలు ఉంటాయి? చివరిగా ఎన్ని సున్నాలు ఉంటాయి? రైట్. మనం ఏం చేసాము? ఫ్యాక్టోరియల్లో five twenties are hundred, five fours are twenty, అంతే కదా? Five fours are twenty. ఈ ఇరవై అంటే నేనేమన్నాను? ఇరవై ఐదు మల్టిపుల్స్ ఉంటాయి అని అన్నాను. ఐదు మల్టిపుల్స్ ఉంటాయి అని అన్నాను. ఈ నాలుగు అంటే ఏంటి? నాలుగు ఇరవై ఐదు మల్టిపుల్స్ ఉంటాయి అని చెప్పాను. There are twenty twenty multiples of five. ఏంటా మల్టిపుల్స్? ఐదు ఒకట్ల, ఐదు రెండ్ల, ఐదు మూళ్ళ, ఐదు ఇరవైల, ఇరవై ఐదు మల్టిపుల్స్. ఇరవై ఐదు ఒకట్ల, ఇరవై ఐదు రెండ్ల, ఇరవై ఐదు మూళ్ళ, ఇరవై ఐదు నాలుల. సో దీన్ని ఆన్సర్ ఎంత అన్నాను? ట్వంటీ ఫోర్ అన్నాను. ఇది మనము ఇనీషియల్గా డిస్కస్ చేసిన క్లాస్. ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా వినండి sir. N factorial ends with x zeros, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎన్ ఫ్యాక్టోరియల్ కనుక ఎక్స్ జీరోలతోటి ఎండ్ అవుతే ఎన్కి ఎక్స్కి సంబంధం ఏంటంటే n is greater than four x, n is greater than four x, n is greater than four x. Sir ఇది ఎలా వచ్చింది సార్? చాలా సింపుల్ ప్రూఫ్ ప్రూఫ్ ప్రూఫ్. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ఎన్ బదులు ఎంత ఉంది? వంద ఉంది. వందను ఫస్ట్ నేను దేంతో డివైడ్ చేస్తున్నా? ఐదు తోటి. ఫస్ట్ని ఎన్ని ఫైవ్ తోటి డివైడ్ చేస్తున్నా, ఆన్సర్ వచ్చింది. మళ్ళీ వచ్చిన ఆన్సర్ని దేంతో డివైడ్ చేస్తున్నా? ట్వంటీ ఫైవ్ తోటి డివైడ్ చేస్తున్నా. ఇక్కడ చూడండి సార్, ఈ ఎగ్జాంపుల్ మీకు చేస్తే అర్థమవుతుంది. ఇప్పుడు n factorial ends with x zeros. N వంద పెట్టుకోండి, ఈ ఇలా చేస్తున్నాను. ఇది ఇదేమో పైనుంచి కింది వరకు, ఇదేమో పైనుంచి కింది వరకు. అలా చేయకుండా లెఫ్ట్ నుంచి రైట్ చేస్తున్నాను. ఎన్ బదులు వంద పెట్టుకోండి, వంద బై ఫైవ్ ట్వంటీ వచ్చింది కదా సార్. ఎన్ బదులు వంద పెట్టుకోండి, వంద by five square, hundred by twenty five ఎంత? ఫోర్. ఇది ఇలా చేస్తున్నాను, టాప్ నుంచి బాటమ్, ఇది ఇలా రాస్తున్నాను. ఈ సిరీస్ అనేది ఒక దగ్గర ఆగుతుంది, ఇది సిరీస్ అనేది ఒక దగ్గర ఆగుతుంది. ఇప్పుడు వంద ఉందనుకోండి, వంద అంటే ఎక్కడ వరకు ఆగుతుంది? వంద బై ఫైవ్ స్క్వేర్ వరకు ఆగుతుంది. ఎందుకంటే hundred by one twenty five ఎంత అవుతుంది? సున్నా అవుతుంది. సపోజ్గా ఎన్ టూ హండ్రెడ్ ఉందనుకోండి, టూ హండ్రెడ్ ఉంటే ఎక్కడ వరకు చేయొచ్చు మనము? Two hundred by five, two hundred by five square, two hundred by five cube, two hundred by five power four చేయలేము, అంతే కదా సార్. ఎన్ వాల్యూని బట్టి ఇది ఫైనైట్ సిరీస్. ఎన్ వాల్యూని బట్టి ఈ ఇది ఆగుతుంది. సపోజ్గా ఎన్ థౌజండ్ ఉందనుకోండి, N by five power four దగ్గర ఆగుతుంది. ఎన్ సపోజ్గా ఫిఫ్టీ ఉందనుకోండి, ఎన్ బై ఫైవ్ స్క్వేర్ దగ్గర ఆగుతుంది. ఎన్ ట్వంటీ ఉందనుకోండి, ట్వంటీ బై ఫైవ్ దగ్గర ఆగుతుంది. Finite series. ఇప్పుడు one plus two plus three అనేది one plus two plus three till ఇన్ఫైనైట్కి ఎప్పుడూ తక్కువే కదా. ఫైనైట్ ఎప్పుడూ కూడా ఇన్ఫైనైట్ సిరీస్కి తక్కువ, ఫైనైట్ ఎప్పుడూ కూడా ఇన్ఫైనైట్ సిరీస్కి తక్కువ. కాబట్టి ఇది N by five square, N by five cube and so on. X is less than, ఇదేమో జామెట్రిక్ ప్రోగ్రెషన్, ఒకటి ప్లస్ ఒకటి బై ఐదు, ఒకటి బై ఐదు square and so on. X is less than N by five. జామెట్రిక్లో infinite series ఏంటి? One minus one by five. X is less than N by five into five by four. Four X less than N, N is greater than four X. చాలా ఇంపార్టెంట్ పాయింట్ సార్. జనరల్గా మనము ఒక నంబర్ ఫ్యాక్టోరియల్ ఇచ్చినప్పుడు నంబర్ ఆఫ్ జీరోస్ కనుక్కుంటాము, ఫ్యాక్టోరియల్ ఇచ్చినప్పుడు నంబర్ ఆఫ్ జీరోస్ కనుక్కుంటాము. కానీ నంబర్ ఆఫ్ జీరోస్ ఇచ్చినప్పుడు ఆ నంబర్ ఏంటో కనుక్కోవడం రివర్స్ మెథడ్. హండ్రెడ్ ఫ్యాక్టోరియల్కి ఎన్ని సున్నాలు ఉంటాయి, ఈ నంబర్కి ఇన్ని సున్నాలు ఎండింగ్లో ఉన్నాయి, ఆ నంబర్ వాల్యూ ఎంత? తిర్రమర్ర క్వశ్చన్ కూడా అడగొచ్చు. ఎన్ ఫ్యాక్టోరియల్ అనేది ఎక్స్ జీరోస్ తోటి ఎండ్ అవుతే N greater than four X. ఇది ఎలా వచ్చింది? ఇప్పుడు సపోజ్గా నాకు డెబ్బై ఫ్యాక్టోరియల్ కావాలి. డెబ్బై ఫ్యాక్టోరియల్లో ఎన్ని సున్నాలు ఉన్నాయంటే ఏం చేయాలి? డెబ్బైని ఐదుతో డివైడ్ చేయాలి. ఐదు పద్నాలుగుల డెబ్బై, మళ్ళీ ఐదు రెండ్ల పది, అంటే డెబ్బైని ఐదుతో డివైడ్ చేస్తున్నా, డెబ్బైని ఐదు స్క్వేర్తో డివైడ్ చేస్తున్నా, అంతేగా సార్.
సో ఎన్ వాల్యూ ప్రకారము ఈ సిరీస్ అనేది ఒక దగ్గర ఆగుతుంది. సపోజ్గా నూట యాభై ఉంటే ఫైవ్ క్యూబ్ దగ్గర ఆగుతుంది. సపోజ్గా పన్నెండు వందలు ఉంటే ఫైవ్ పవర్ ఫోర్ దగ్గర ఆగుతుంది. ఎన్ అరవై గనకుంటే ఫైవ్ స్క్వేర్ దగ్గర ఆగుతుంది. నేను ఇలా చెయ్యకుండా, టాప్ డౌన్ చెయ్యకుండా, ఇలా చెయ్యకుండా ఇలా రాస్తున్నాను. లెఫ్ట్ టు రైట్ రాశాను. Are you all with me? Finite series ఎప్పుడూ కూడా ఇన్ఫైనైట్ సిరీస్కి తక్కువ ఉంటుంది, అంతే కదా సార్. టూ ప్లస్ త్రీ ఎప్పుడూ కూడా టూ ప్లస్ త్రీ ప్లస్ ఫోర్కి తక్కువ ఉంటుంది. ఇక్కడ నేను జామెట్రిక్ ప్రోగ్రెషన్ అప్లై చేశాను. ఎన్ బై ఫైవ్ కామన్ తీస్తే one plus one by five one by five square a by one minus r. చాలా important point sir, very very important point. చాలా మందికి ఈ పాయింట్ తెలియదు, రైట్? వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తే వదిలేయమంటారు, దయచేసి వదిలేయొద్దు, చాలా ఈజీగా అయిపోతుంది. అందరికీ క్లియర్ అయిందా సార్? క్లియర్ అవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి సార్, ఎస్ అని చెప్పి రిప్లై చేయండి. Everybody kindly reply, everybody. మీకు అన్ని మోడల్స్ చాలా డీటెయిల్డ్గా నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను సార్. ఈ కోర్స్ అయిపోయే లోపట అట్లీస్ట్ ఒక పది పదిహేను లాంగ్ నోట్బుక్లు అయిపోతాయి. యాక్చువల్ యాప్టిట్యూడ్ అంటే ఏంటో మీకు తెలుస్తుంది సార్. అంటే ఇంత యాప్టిట్యూడ్ ఉందా సార్, ఇంత కాన్సెప్ట్ ఉందా యాప్టిట్యూడ్లో అని మీకు తెలుస్తుంది. జస్ట్ మీరు నన్ను రైట్ నేను ఎలా అయితే చెప్తున్నానో ఆ సీక్వెన్స్లో చదువుకోండి. ఎందుకనంటే ఈ యాప్టిట్యూడ్ ఒక పదహారు సంవత్సరాల నుంచి చెప్తున్నాను, నాకు పూర్తిగా ఐడియా ఉంది, రైట్? ఎలా చెప్తే పీ పీపుల్కి టాప్ వన్ పర్సంటేజ్లోకి తీసుకెళ్ళొచ్చు అని. N factorial ends with x zeros అంటే n greater than four x. ఇక్కడ చూడండి సార్, ఒకటి నుంచి ఎన్ వరకు అంటే ఎన్ని ఎన్ ఫ్యాక్టోరియల్ ఎన్ని జీరోస్ తోటి ఎండ్ అవుతుంది? సిక్స్టీ ఎయిట్ ట్రైలింగ్ జీరోస్ దగ్గర ఎండ్ అవుతుంది. N value greater than four x ఉండాలి. Four into sixty eight, n is greater than four eight are thirty two, n is greater than two seventy two, n is greater than two seventy two. Question ఏమన్నాడు? మ్యాక్సిమం వాల్యూ అన్నాడు. చాలా జాగ్రత్తగా వినండి సార్. ఎన్ వాల్యూ నాకు డెఫినెట్గా తెలిసిపోయింది టూ సెవెంటీ టూ కంటే ఎక్కువ ఉండాలి. మల్టిపుల్ ఆఫ్ ఫైవ్ ఏది టూ సెవెంటీ టూకి జస్ట్ ఎక్కువ? Two seventy five. Check చేద్దాం ఎన్ని జీరోలు ఉన్నాయో. ఐదు ఐదుల ఇరవై ఐదు, ఐదు ఐదుల ఇరవై ఐదు, ఐదు పదకొండుల యాభై ఐదు, యాభై ఐదు రెండ్ల పది, అంటే యాభై ఐదు ప్లస్ పదకొండు ప్లస్ రెండు అరవై ఎనిమిది. అంటే రెండు వందల డెబ్బై ఐదుకి ఎన్ని సున్నాలు ఉన్నాయి? అరవై ఎనిమిది. రెండు వందల డెబ్బై ఐదుకి అరవై ఎనిమిది ఉంటుంది. రెండు వందల డెబ్బై నెక్స్ట్ మల్టిపుల్ వచ్చేంత వరకు అరవై ఎనిమిది సున్నాలే ఉంటాయి. మా మ్యాక్సిమం నెంబర్ ఎంత? Two seventy nine factorial. N factorial అనేది ఎక్స్ జీరోస్ తోటి ఎండ్ అవుతే, ఎన్ ఫ్యాక్టోరియల్ అనేది ఎక్స్ జీరోస్ తోటి ఎండ్ అవుతే N is greater than four X, four into sixty eight, N is greater than two seventy two. ఫ్యాక్టోరియల్లో చివరి సున్నాలు కనుక్కోవాలనుకుంటే నా మొత్తము point of focus five multiple మీదనే ఉంది. టూ సెవెంటీ టూ తర్వాత ఫైవ్ మల్టిపుల్ ఏంటి? Two seventy five. దీనికి అరవై ఎనిమిది సున్నాలు ఉంటే మీరు చెక్ చేసుకోండి సార్, రెండు వందల డెబ్బై ఆరుకు కూడా అరవై ఎనిమిదే ఉంటుంది, అంతే కదా సార్. చివరి మల్టిపుల్ ఆఫ్ ఫైవ్ వచ్చేంత వరకు నంబర్ ఆఫ్ జీరోలు మారవు, నంబర్ ఆఫ్ జీరోలు మారవు. సో కాబట్టి మ్యాక్సిమం వాల్యూ ఎంత? రెండు వందల డెబ్బై తొమ్మిది, రెండు వందల డెబ్బై తొమ్మిది.